ప్రస్తుతం మనం ANAPARTHI నియోజకవర్గం రంగంపేట మండలం ఏలకొల్లి గ్రామంలో ఉన్నాం. సార్ చెప్పండి, వైసీపీ ఇక్కడ వైసీపీకి BJP అదే కూటమికి ఎలా ఉంది, ఏది బలంగా ఉంది పార్టీ? ఓకే.
మాకంటే ఎక్కువ ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో మీకే తెలుస్తాయి. అయితే మేము మాకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మేము గత పదిహేను రోజుల నుంచి కూడా క్యాంపెయినింగ్లో తిరుగుతూ ఉన్నాం. చాలా వైసీపీ ప్రభుత్వం మీద ప్రజల్లో వచ్చినటువంటి వ్యతిరేకత ఇంకా అది మనం కళ్ళు మీద తీసుకోలేదండి. చాలా విపరీతంగా ప్రజలందరూ కూడా పాజిటివ్గా, కూటమికి పాజిటివ్గా ఉన్నారు. ఖచ్చితంగా కూటమిని గెలిపించే దశలో ప్రజలందరూ ఒక నిర్ణయానికి వచ్చేసి ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క దాష్టిక పాలన పాలన ఎలా ఉందనేది గత ఐదు సంవత్సరాలు కూడా ప్రజలు పడ్డ ఇబ్బందులు కానీ, వాళ్ళు గురి చేసినటువంటి ఇబ్బందులు కానీ, ఇవన్నిటికీ కూడా వ్యతిరేకత, చాలా వ్యతిరేకత.
అవును
దాన్ని ఖచ్చితంగా కూటమిని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలని ప్రజలు ఫిక్స్ అయిపోయారు.
అవును. అదే రామకృష్ణారెడ్డి గారు ఫస్ట్ టైం BJP నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి మీరు JANASENA కానీ TDP కానీ BJP శ్రేణుల వారు ఏ విధంగా ఆయనకు సపోర్ట్ చేస్తున్నారని చెప్పచ్చు?
ఫుల్గా మన రాష్ట్రంలో ఎక్కడ ఎవ్వరో ఈ పొత్తులో ఎవ్వరు ఇవ్వనటువంటి విధంగా మొట్టమొదటి నుంచి కూడా ఆయన తెలుగుదేశం పార్టీలో టికెట్ కేటాయించినప్పుడు ఎలాగైతే ఉందో, ఆయనకి టికెట్ తెలుగుదేశం పార్టీలో తీసేసిన తర్వాత లేదు అని తెలిసిన తర్వాత ఆ అభిమానం, ఆ సపోర్ట్ కానీ మరింత విపరీతంగా పెరిగిపోయి ఇంకా ప్లస్ అయిపోయింది ఆయన రామకృష్ణారెడ్డి గారికి BJP కి టికెట్ రావటం
BJP కి ఇవ్వడం వల్ల ఇంకా ప్లస్
ఓకే,
ఇదంతా కూడా ఇంకా అన్ని అన్ని రకాల నుంచి తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, JANASENA కార్యకర్తలు కావచ్చు, BJP కార్యకర్తలు కావచ్చు, BJP నాయకులు కావచ్చు, అందరూ కూడా ఫుల్ సపోర్ట్ ఆయనకి వేస్తున్నారు. ఆ గ్రాఫ్ ఏదైతే ఉందో విపరీతంగా పెరిగింది, ప్రజల్లో ఆదరణ పెరిగింది.
ప్రజల్లో ఆదరణ పెరిగింది.
మీరు చెప్పండి, చెప్పండి ఎలా ఉందంటారు రామకృష్ణారెడ్డి గారు?
ఈరోజు స్పందన ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి వెళ్తుంటే ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే, ఇంకా ఈ ఫేస్బుక్లు కానీ, ఫేస్బుక్లో భూమికి ఫోటో కానీ, road మా ఊళ్ళు ఎలకొల్లం సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ చాలా దారుణమైన అసహనం జరిగింది.
Okay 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 okay
మా ఎలకొల్లం సబ్స్టేషన్ వచ్చింది.
okay
substation వచ్చినా కానీ ఇదే ప్రభుత్వం సబ్స్టేషన్లో జాబులు ప్రతి నాలుగు జాబులు కూడా ఎలగొల్లో ఎంతోమంది నిరుపేదలు ఉన్నారు.
okay okay.
ఎవరు ఒక జాబ్ ఇవ్వకన్నా ఈ నాలుగు జాబులు కూడా ఈ అధికార ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం నాలుగు జాబులు కూడా అమ్ముకోవడం జరిగింది. ఎలగొల్లో ఎంతో నిరుపేదలు ఉన్నారు. దేనికి స్పందన లేదు ఈ వైఎస్ఆర్ పార్టీ.
వైసీపీ నాయకులు మేము మేము చేసిన సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయి, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అని అంటున్నారు. దీనికి దీని మీద మీరు ఎలా రిప్లై ఇస్తారు?
నూట డెబ్బై ఐదు అన్నది జూన్ నాలుగు తెలుస్తుంది
అది కలలుగా అంటున్నారు.
ఓకే,
ఎవరేట అన్నదని, ప్రజల ప్రజల స్పందన ఏంటి అన్నదని.
అంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల కంటే సంక్షేమ పథకాలు ఓకే, అభివృద్ధి కుంటుపడింది, అభివృద్ధి లేదు, అభివృద్ధి సున్నా, సున్నా కూడా కాదు మైనస్.
అవును,
అది అలా పక్కన పెడితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పథకాల కంటే కూడా ఇప్పుడు ఈరోజు ఆయన పెన్షన్ మూడు వేలు పెంచుతానని చెప్పేసి ఐదు సంవత్సరాల తర్వాత ఎప్పుడో పెంచడం మూడు వేలు. అసలు రెండు వేలు పెన్షన్ పెంచింది చంద్రబాబు నాయుడు గారు. ఆ సంక్షేమ పథకంలో ఒకటి కదా అది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశారు. రైతు భరోసా ఇరవై వేలు చేశారు.
అమ్మఒడి
అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తున్నారు. ఇంకా ఆ సంక్షేమ పథకాల కంటే ఇవి రెట్టింపుగా ఉన్నాయి కదా,
ఇదే పథకాలను జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశారు కదా లాస్ట్.
వాటికంటే ఎక్కువ చేస్తున్నారు కదా.
సంపద సృష్టించి.